కీసరగుట్ట టెంపుల్ లైవ్ చేద్దాం అనుకున్నా కానీ అవ్వలేదండి. సో వీలైనంత వరకు వీడియో తీసి పెట్టాను, చూడండి ఎట్లా వచ్చింది.
ఉంటుంది. అందుకే మూర్తి యొక్క స్వరూపం మారుతుంటుంది. మళ్ళీ ఇప్పుడు అమ్మవారు పక్కన చేరిందనుకోండి, అర్ధనారీశ్వర స్వామి అంటారు. అప్పుడు పదమూడవది హరిహరమూర్తి, పద్నాలుగవది అర్ధనారీశ్వరమూర్తి. అలా అరవై మూడు మూర్తులు పెడతాయి పరమశివుడికి లీలామూర్తులు. అందులో శ్రీమన్నారాయణుడు ఎలా పొందగలిగాడు అసలు పరమశివుని యొక్క శరీరంలో సగభాగాన్ని అంటే అదో గమ్మత్తు. అసలు కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి అన్నాడు, అసలు శ్రీమన్నారాయణుడికి ఏమవసరం వచ్చిందా పరమశివుడి శరీరంలో అర్ధభాగం పొందడానికి? ఏ ఆయనే అంత అందగాడా పరమశివుడు? వన్నే ఏనుగుతోలు దుప్పటము బ్రువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలముగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియున్ తెలిసియున్ నీపాద మూలంబునన్ చేర్చన్ నారాయణుడెట్లు మానసమునన్ శ్రీకాళహస్తీశ్వర. ఆయన ఏమైనా అందగాడా? వన్నే ఏనుగుతోలు దుప్పటము, ఏనుగుతోలు ఒలిచేసి ఆ ఏనుగుతోలు పంచ కింద కట్టుకుంటాడు. వన్నే ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు. అందరూ ఏదో చక్కా మధుర పదార్థాలను తింటారు, మా స్వామి శంకరుడు హాలాహలం తింటుంటాడు, అది బ్రహ్మకపాలంలో పెట్టుకుని. బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలము, చేతిలో పట్టుకున్న గిన్నె చూస్తే బ్రహ్మగారి కపాలం. చేగిన్నే బ్రహ్మకపాలముగ్రమగు భోగే కంఠహారంబు. మెడలో చూస్తే భయంకరమై బుసలు కొడుతున్నటువంటి పాములు భూషణములు. నిన్నీలాగున నుండియున్ తెలిసియున్, నువ్వు ఇలా ఉంటావని తెలుసు నారాయణుడికి. తెలిసియున్ నీ పాదమూలంబునన్, అటువంటి నీ పాదమూలంలో చేర్చన్ నారాయణుడెట్లు మానసమునన్. నారాయణుడు మనస్సు ఎలా పెట్టాడయా నీలో, నీ శరీరంలో అర్ధభాగం కావాలని? ఆయన చూస్తే మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. అంత అందంగా ఉంటాడే, అటువంటి వాడేమిటి? పైగా పురుషుణ్ణి ప్రేమించడం ఏమిటి? నిన్ను తపస్సు చేయడం ఏమిటి? నువ్వు శరీరంలో అర్ధభాగం ఇవ్వడం ఏమిటి? ముక్కు మీద వేలేసుకునేటట్టుంది కదా ఇది అన్నాడు ధూర్జటి. అంటే నిజంగా ధూర్జటికి తెలియక అడిగాడా, దెప్పి పొడవడానికి అడిగాడా? తెలియక కాదు, నిందాస్తుతి అంటారు. ఒక్కొక్కసారి నిందించినట్టుంటుంది కానీ లోపల స్తోత్రం చేస్తారు. శ్రీమన్నారాయణుడు ఎందుకు పరమశివుని యొక్క శరీరంలో అర్ధభాగాన్ని పొందగలిగాడో, పరమశివ స్వరూపం అంటే ఎలా ఉంటుందో శంకర భగవత్పాదులు శివానందలహరిలో చెప్పారు. బాణత్వం వృషభత్వమర్థవపుష భార్యాత్వమర్యాపతే గోణిత్వం సకితా మృదంగవహత చేత్యాది రూపం తదౌ తత్పాదే నయనార్పణంచ కృతవాన్ తద్దేహ భాగో హరిః పూజ్యాత్ పూజ్యతరస్య ఏవ హిమచేత్కో వా తదన్యోధికః అన్నారు. ఒకానొకనాడు త్రిపురాసుర సంహారం చేయవలసి వచ్చింది. సృష్టిలో లేనటువంటి ఒక బాణాన్ని పట్టుకోవాలి.
పరమశివుడు భూమండలాన్నంతటినీ రథంగా చేసుకుని, సూర్యచంద్రుల్ని చక్రాలుగా చేసుకుని, బ్రహ్మగారిని సారథిగా పెట్టుకుని, వేదాల్ని గుర్రాలుగా కట్టుకుని, ప్రణవాన్ని చేతిలో కొరడాగా పట్టుకుని, అంతకుముందు ఎవ్వరూ లేని రీతిలో దేవతా సార్వభౌముడై శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణరచితే కల్పవృక్షాళి సీతే స్పీతే సవర్ణ రత్నస్ఫురిత నవగృహే శుభార్హ్యే ఆసీన సోమచూడ సకరుణనయన సంగన స్మేర వక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ అంటారు. దేవతా సార్వభౌముడై ఆ రోజున రథం ఎక్కాడు. ఎక్కి పినాకం ఆ చేతిలో ధనస్సు పట్టుకున్నాడు. పట్టుకుని యుద్ధానికి వస్తున్నాడు. వస్తుంటే మూడివ కంటి మంటతో కాల్ కాల్చబోయాడు త్రిపురాసురుల్ని. అప్పుడు అక్కడ ఉన్నటువంటి కాలాగ్ని, శ్రీమన్నారాయణుడు మొదలైనటువంటి వారు బాణంగా మారి స్వామి చేతిలోకి వెళ్ళారు. లే స్వామి, మేం బాణం అవుతాం, మీ శక్తి ఈ బాణంలో ప్రవేశపెట్టండి. ఒక బాణం విడిచిపెట్టారనుకోండి, అది బాణందా శక్తి విడిచిపెట్టబడినటువంటి ఎవరైతే విడిచిపెట్టాడో ఆయన శక్తి ఆ బాణంలోకి ఎడుతుందా? ఎవరు విడిచిపెట్టారో వారి శక్తి బాణంలో ప్రవేశిస్తుంది. అందుకని మీ శక్తి మాలో ప్రవేశించాలి. అందుకని మీరు మీ చేతితో ఈ బాణాన్ని పట్టుకుని సంధించండి అని అడిగారు. ఎంత గొప్ప సేవ చేశావయ్యా, ఇవాళ నా చేతితో బాణముగా స్పృశింపబడాలని బాణం అయ్యావు. సంతోషించాడు శంకరుడు. బాణత్వం వృషభత్వమర్ధవపుష. ఒకనాడు ఆ రథం లాగుతుంటే వేదములను గుర్రములుగా కడితే లాగలేక కింద పడిపోయాయి. శంకరుడంటే సామాన్యమా? అప్పుడు శ్రీమన్నారాయణుడే వృషభమై రథాన్ని లాగాడు. వృషభమై తనని వహించి ఆ రథాన్ని మోసినందుకు శంకరుడు ప్రీతి చెందాడు. భార్యాత్వ అందుకని బాణత్వం వృషభత్వమర్ధవపుష భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం. ఒకనాడు వరాహ రూపాన్ని పొందాడు. పంది రూపాన్ని పొంది అరుణాచలేశ్వరుడుగా స్వామి పెద్ద శివలింగంగా ఆవిర్భవిస్తే ఆ శివలింగము యొక్క ఆది కనిపెట్టడం కోసమని భూమిని తవ్వుకుంటూ కిందకి వెళ్ళాడు. క్రిందకి తవ్వుకుంటూ వెళ్ళి సత్వగుణ ప్రధానుడు కనుక నేను శివలింగము యొక్క ఆదిని కనిపెట్టలేకపోయానని వెనక్కి వచ్చేశాడు. ఆనాడు సంతోషించాడు. ఎంత ప్రయత్నం చేశావయ్యా నా ఆద్యంతములు తెలుసుకోవడానికి. బ్రహ్మగారు అబద్ధం ఆడాడు, నువ్వు అబద్ధం ఆడలేదు. అందుకని బాణత్వం వృషభత్వం అర్ధవపుష భార్యాత్వం ఆర్యాపతే ఘోణిత్వం సఖిత. ఒకనాడు మోహినీ అవతారాన్ని స్వీకరించాడు. ఆ మోహినీ అవతారం స్వీకరించడానికి జగత్తునంతటినీ కూడా తన వశంలోకి తీసుకోవాలి, తన ఆకర్షణలోకి తీసుకోవాలి. అంత సౌందర్యం ఎక్కడి నుంచి వస్తుంది? శంకరుడి అర్ధాంగి అయినటువంటి అమ్మవారి యొక్క ఈమన్న బీజాక్షరాన్ని ఉపాసన చేశాడు.
అమ్మవారి సౌందర్యం శ్రీ మహావిష్ణువులోకి వెళ్ళింది. విడితైన మోహిని అంశని పొందారు. అచ్చు తన భార్యలా ఉన్నట్ట చూద్దామని శంకరుడు వచ్చారు. దాని వెనకాతల ఉన్న రహస్యం వేరు. అయ్యప్ప స్వామి జననం జరిగితే తప్ప మళ్ళీ ఇంకొక రాక్ష ఆ మహిషి మరణించదు. అందుకని మోహిని అవతారంలో విష్ణువు రావాలి, శివుడు తండ్రిగా రావాలి, ఇద్దరికీ కుమారుడు జన్మించాలి. అంతేకాని కామానికి లొంగిపోయి మోహిని వెంటబడ్డవాడు కాడు. తెలిసి తెలియని వాళ్ళు మాట అంటుంటారు, ఆ మోహిని అవతారం ఎత్తితే శంకరుడు వెంటబడ్డాడంటుంటారు. అంత కామం ఉన్నవాడైతే కామాన్ని దుఃఖాలు చేస్తాడు ఆయన. అందుకు కాదు వెంటబడింది, అవతల మహిషి మరణించాలి. మోహిని అవతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వెనకాతల భార్యగా పరిగణించి విడితే తప్ప అక్కడ కుమారుడు జన్మించాడు. అయ్యప్ప ధర్మశాస్త్ర యొక్క జననం జరగదు. అందుకని మోహిని హరిస్వామారాధ్య ప్రణత స్వరూప ప్రణత జన సౌభాగ్య జననీం అంటారు సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు. అమ్మవారాడిన నాటకం. అందుచేత అక్కడ ధర్మశాస్త్ర జననం జరిగింది. అందుకని ఒకనాడు మోహిని అంశతో శంకరుడి యొక్క మనస్సుని తృప్తిపరిచాడు. అప్పుడు స్వామి లెక్కలో వేసుకున్నారు, ఎంత